దేవుడు మనందరినీ నాలుగు వర్గాలుగా విభజించాడు. అర్ధ, ఆర్ధ, జ్ఞాని మరియు జ్ఞాసు. ఈ నాలుగులో జ్ఞాని మాత్రమే జనన మరణ చక్రం నుండి విముక్తి పొందుతాడు. ఈ ప్రపంచం దేవుని ప్రపంచం. మనకు కనిపించే ప్రతిదీ దేవుని రూపం. ఇక్కడ నరకం నుండి భిన్నమైనది ఏమీ లేదు. దేవుడు అంతర్యామి రూపంలో ప్రతిదీ ప్రేరేపిస్తాడు. భక్తికి సులభమైన మార్గం గురువుకు నమస్కరించి, ఆయన పాదాల వద్ద శరణు తీసుకుని సేవ చేయడం. మిర్రర్లో మన ప్రతిబింబానికి త్లక్ను ఉపయోగించడం ఉపయోగం లేదు. అలాగే స్వార్థపూరితమైన పనులు చేయడం మన ముఖానికి నల్లసిరా పెట్టినట్లే. ఇది మనకు ఆత్మసంతృప్తిని ఇవ్వదు. మనస్సు యొక్క మాయా అద్దంలో పరమాత్మ రూపాన్ని చూసి మనం మనమే అని మోసపోతున్నాం. కాని ఈ ప్రపంచం లేదా విశ్వం పరమాత్మ రూపం. దానికి మనం చేసే సేవ పరమాత్మ సేవ. ఈ విధంగా మనం కృతజ్ఞత యొక్క పరిపూర్ణతను పొందుతాము. మంచి పనులు చేస్తూ కర్మఫలానికి ఆశ పెట్టుకోకండి. దేవతకు చేసిన అలంకారం ఆనందాన్ని ఇస్తుంది. మనకు చేసిన అలంకారం అహంకారంగా మారుతుంది. ప్రపంచానికి చేసిన సేవ దేవుని సేవ. వ్యక్తిగత ఆనందం కోసం డబ్బు ఖర్చు చేయడం మన ముఖానికి నల్ల రంగు పెట్టినట్లే. ఇది ప్రజల కోసం చేసిన సేవ పరమాత్మ పూజగా మారుతుంది. దీనివల్ల ఆత్మ సంతృప్తి పొందుతుంది. ఇతరుల కోసం పనిచేస్తూ అనుభవించే బాధ మరియు దుఃఖం మనకు ఆనందం మరియు సంతోషం ఇస్తుంది. ప్రపంచం పరమాత్మ రూపం అయితే, మనం పరమాత్మ. మనస్సు యొక్క అద్దాన్ని తొలగిస్తే, మనం పరమాత్మ రూపం అని జ్ఞానం పొందుతాము. అది ధ్యానం. ఆసక్తి మరియు ద్వేషం తగ్గినప్పుడు నిజాయితీ ఏర్పడుతుంది. నిజాయితీ పొందిన తర్వాత ధ్యానానికి అవసరమైన ఏకాగ్రత పొందుతాము. హృదయంలోని అన్ని కోరికలు నాశనం అయినప్పుడు వ్యక్తి అమృతత్వం పొందుతాడు. అతను బ్రాహ్మణత్వాన్ని పొందుతాడు. ఈ ప్రపంచంలోనే మనం ఆత్మను ప్రేమికుడిగా, శరీరాన్ని రథిగా, బుద్ధిని రథసారథిగా, మనస్సును కళ్ళుగా మరియు ఇంద్రియాలను గుర్రాలుగా తెలుసుకోవాలి. దేవుడు మీ అందరినీ ఆశీర్వదించుగాక.